సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామంలో నిర్వహించిన మన పల్లెకు మనవీర కార్యక్రమానికి సింగనమల నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు విచ్చేయడంతో మర్తాడు గ్రామ వైసీపీ సీనియర్ నాయకులు తాతిరెడ్డి మరియు గ్రామ వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని వీరాంజనేయులను గజమాలతో సత్కరించి పువ్వుల వర్షంతో స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
ఇవాళ సింగనమల నియోజకవర్గంలోని గార్లదిన్నె మండలంలో మర్తాడు గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ ఎన్నికల ప్రచార కార్యక్రమాన్ని ప్రతి ఇంటికి తీసుకువెళ్తున్నాము. ప్రతి ఇంటికి తీసుకువెళ్ళి వారికి సంక్షేమ పథకాలు ఎంతవరకు వచ్చాయి అని ప్రతి ఒక్క కుటుంబాన్ని అడిగి తెలుసుకుంటున్నాము. ఖచ్చితంగా రాబోయే ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. సంక్షేమము అభివృద్ధి ధ్యేయంగానే నా వైఎస్ఆర్సీ మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో కూడా ప్రకటించడం జరిగింది. అందులో నవరత్నాలలో భాగంగానే ప్రతి ఒక్క పథకాన్ని కూడా పెంచుకుంటూ పోవడం జరిగింది. పేదలు ఆర్థికంగా ఉండడం కోసమే జగనన్న కష్టపడుతున్నాడు. జగనన్న లక్ష్యం ఒక్కటే, పేదలందరూ బాగుండాలి, ఆర్థికంగా, సామాజికంగా, న్యాయంగా ఈరోజు బలపడుతున్నారంటే దానికి కారణం మా జగనన్న అని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా రాష్ట్రంలో ఉండే అక్కలు, అమ్మలు, చెల్లెళ్ళు మొత్తం ప్రతి ఒక్కరూ, అన్నలు ప్రతి ఒక్కరూ జగనన్నను ఆశీర్వదించి ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామంలో ఈరోజు మన ఊరికి మన వీర కార్యక్రమంలో ప్రజలు బ్రహ్మరథం పట్టడం జరిగింది. ఈ ప్రజలను చూస్తుంటే వీరా యొక్క విజయం ఎప్పుడో కన్ఫామ్ అయిపోయింది. టిప్పర్ వెళ్ళి సైకిల్ని గుద్దితే ఏమవుతుందో ఇప్పటికే తెలుగుదేశం కార్యకర్తలకి తెలిసి ఉంటుంది. ఏ రోజైతే సింగనమల నియోజకవర్గంలో వీరాకి టికెట్ కన్ఫామ్ అయ్యిందో విజయం కన్ఫామ్ అయిపోయింది. అందులోనూ సింగనమల ప్రజలు ఈసారి వీరా మీద చాలా ఆశలు పెట్టుకున్నారు. ఒక సామాన్యుడు టిప్పర్ డ్రైవర్ ఒక ఎమ్మెల్యే కాబోతున్నాడు అత్యధిక ఉత్సాహంతో ఉన్నారు. ఈరోజు వేల సంఖ్యలో ప్రజలు ఇక్కడ రావడం జరిగింది, బ్రహ్మరథం పట్టడం జరిగింది. వీరా ఒక విజయం అనేది కన్ఫర్మ్.
ఈరోజు సింగనమల నియోజకవర్గం గార్లదిన్నె మండలం మర్తాడు గ్రామంలో మన ఊరికి మన వీర అనే కార్యక్రమంలో ఈరోజు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ గార్లదిన్నె మండలమే కాకుండా వేరే మండలాల నుంచి కూడా చాలా మంది, వేలాది మంది తరలి వచ్చి జనసందోహంగా ఈరోజు వాతావరణం నెలకొంది. వీర గెలుపు అనేది తథ్యము. వీర గెలవడం ఎంత తథ్యము, జగన్ ముఖ్యమంత్రి చేసుకోవడం కూడా అదే తథ్యము. గెలవబోతున్నాము మేము, మెజార్టీ కోసమే మేము ప్రచారం కొనసాగిస్తున్నాము. ఈరోజు నవరత్నాలు అనే పథకాలు ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళిపోయినాయో, మన మేనిఫెస్టో వదలడం వల్ల కూడా ఈ పథకాలు మరీ ఇంత పెంచడం వల్ల ఈ ప్రజల్లో సంతోషం చాలా కనిపిస్తూ ఉంది. ఈ పథకాలు అందరికీ కూడా చాలా ఉపయోగపడే విధంగా ఉన్నాయి.